కాకినాడ మాజీ మేయర్, జనసేన రాష్ట్ర కార్యదర్శి పోలసపల్లి సరోజ చేరియన్ సీఎం వైఎస్ జగన్ సమక్షంలో శుక్రవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాకినాడ కార్పొరేషన్ తొలి మేయర్గా పనిచేసిన పోలసపల్లి సరోజ, ఆమె భర్త చెరియన్ జనసేన పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతూ ఇటీవల ఆ పార్టీకి రాజీనామా చేశారు. శుక్రవారం రాజానగరం నియోజకవర్గం ఎస్టీ రాజాపురం వద్ద సీఎం జగన్ కు ఏర్పాటు చేసిన నైట్ స్టే పాయింట్ వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి సీఎం వైఎస్ జగన్ పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, కాకినాడ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కురసాల కన్నబాబు, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.